Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani, welcome back to my channel Vani Vardhan. ఈరోజు వ్లాగ్లో అయితే ఫుల్గా గార్డెనింగ్కి సంబంధించిన టిప్సే షేర్ చేస్తున్నాను. అలానే ఇక్కడ మల్బరీస్ కనిపిస్తున్నాయి కదా, చెట్టు నిండా వచ్చేసాయి. సో వాటిని హార్వెస్ట్ చేస్తూ ఈ మల్బరీ మొక్కని ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ మొక్కని ఈజీగా కుండీలో కూడా పెంచేసుకోవచ్చు. చూసారు కదా ఇక్కడ ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో, ఇవన్నీ కూడా ఒక్కరోజు కోసినవే. ఈ మొక్కని నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చాను. తెచ్చిన ఒక టూ మంత్స్ నుంచి ఇలా విపరీతంగా కాపు అయితే వస్తూ ఉంటుంది. నార్మల్గా దీనికి ప్రత్యేకమైన కేర్ కూడా అవసరం లేదు. జస్ట్ పక్కన మొక్కలకి ఎలా అయితే ఇస్తానో సేమ్ యాస్టీస్గా వీటికి కూడా ఇచ్చేస్తూ ఉంటాను. అంటే కిచెన్ కంపోస్ట్ కానీ, ఇలా Epsom Salt లేదంటే super mix తయారు చేసి ఇస్తూ ఉంటాను. ఇంకా ఫ్రూట్స్ ఎక్కువ కనిపించాలంటే బోన్ మీల్ కూడా బాగా పనిచేస్తుంది. ఇక నేను super mix తయారు చేస్తానన్నాను కదా, సో ఆ మిక్స్లో అన్నీ ఉంటాయి. సో అవి కొంచెం ఒక స్పూన్ క్వాంటిటీతో ఇచ్చామంటే ఫిఫ్టీన్ డేస్ వన్స్. సో ఇంకా చెట్టు నిండా పూలు, పండ్లు, కూరగాయలు, కుండీలో వేసుకున్న మొక్కలకు కూడా ఇలా హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మొక్కలకి ఈ super mix ఎలా తయారు చేయాలనేది నేను వన్ ఇయర్ బ్యాకే పోస్ట్ చేశాను. అయితే ఆ టైంలో ఓన్లీ మందార మొక్కలకే ఇచ్చేదాన్ని. తర్వాత తర్వాత చిన్నగా అన్నిటికీ ఇవ్వడం స్టార్ట్ చేశాను. కానీ అన్నిటికీ పనికొస్తాయి. కానీ ఆ వీడియో చేసేటప్పుడు నాకు తెలియదు, ఓన్లీ మందార మొక్కలకనే చేశాను. మందార మొక్కలకే కాదు, గులాబీలకి, ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎలాంటి వాటికైనా ఇవ్వచ్చు. మంచిగా మనం వాటి నుంచి హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ మిక్స్ యూజ్ చేయడం వల్ల రిజల్ట్ ఎలా ఉంటుందనేది మీకే అర్థమవుతుంది. ఆ మిక్స్ తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను AMAZONలో ఆర్డర్ పెట్టుకున్నాను. అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను links అన్నీ కూడా. ఒక్కసారి ఆర్డర్ చేసుకొని ఆ మిక్స్ ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా ఫైవ్ సిక్స్ మంత్స్ వచ్చేస్తుంది. నేనైతే కొత్తలో గులాబీలకు కూడా యూస్ చేశాను. ఇక అది యూస్ చేసిన ఒక వన్ వీక్ నుంచి మొగ్గలు, ఆకులు ఎన్నైతే ఉన్నాయో అన్ని మొగ్గలు వచ్చేసాయి.
చెట్టుకి
నాకైతే గులాబీ తోటలాగా అనిపించింది అనమాట. సో ఇక టర్టిల్ వైన్ గురించి నాకు తెలిసిన టిప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ టర్టిల్ వైన్ గురించి ఒకరు కామెంట్ చేశారు. వాళ్ళు బాల్కనీ గార్డెన్లో పెట్టుకున్నారంట, టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చి. అయితే ఆకులు బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయంట. సో ఇక్కడ నేను పెట్టిన చోట ఎండ తగలదు, సన్ షేడ్ అయితే వచ్చేస్తుంది. కానీ అయితే నావి కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తూ ఉన్నాయి. అయితే నేను చెప్పాను కదా, సో కొన్ని రోజులు ఇలా తెచ్చి పెట్టేసుకుంటాను, ఈలోపు ఇంకొక బాస్కెట్ ప్రిపేర్ చేస్తాను. అలా ప్రిపేర్ చేసింది టెర్రస్ మీద ఉంటుంది. సో ఎండ ఎక్కువ వస్తుంది కాబట్టి చాలా హెల్తీగా వచ్చేస్తాయి. ఇది కొంచెం ఆకులన్నీ డ్రై అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి పైన పెట్టి దాన్ని తీసుకొచ్చి కింద పెడతాను. సో అలా మార్చి మార్చి పెడుతూ ఉంటాను. బాల్కనీ గార్డెన్లో అయినా సరే ఎండ ప్రాపర్గా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే బాగా పెరుగుతుంది. అలానే సాయిల్ కూడా మాయిశ్చర్గా ఉన్నా సరే ఎండ అనేది ప్రాపర్గా తగలని చోట పెట్టామంటే ఆకులు పండిపోతూ ఉంటాయి. బ్రైట్ లైటింగ్ ఉంటే చాలు, అసలు ఎండ లేకుండా కూడా బ్రతికే మొక్క వచ్చేసి స్పైడర్ ప్లాంట్. సో అందుకే నాకు బాగా వచ్చేస్తుంది ఇది. అలా వస్తుంది కాబట్టే నేను చాలా కుండీల్లో స్ప్రెడ్ చేశాను ఈ స్పైడర్ ప్లాంట్.
సో ఇప్పుడైతే
ఇప్పుడైతే మన గార్డెన్లో పూలు, పండ్లు, కూరగాయలు అవి ఎక్కువ రావడానికి super mix ఎలా తయారు చేయాలో వీడియో చేశాను అన్నాను కదా, ఆ వీడియోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. మిక్స్ యూజ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, నాది గ్యారంటీ.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు, తప్పకుండా మీరు ట్రై చేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి నేను చెప్పిన టిప్ని ఫాలో అవ్వండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే మా టెర్రస్ గార్డెన్లో పూసిన మందారాలను చూపించాలని అయితే ఇలా వీడియో తీశాను. మందార మొక్క చిన్నదైనా పెద్దదైనా కుండీ సైజుతో సంబంధం లేకుండా సరైన టైంకి మంచిగా ఫెర్టిలైజర్ అందిస్తే ఎవరికైనా ఇలానే చక్కగా పూలు వస్తాయి. మొక్కలకి సరైన టైంలో ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల అవి మొక్కల ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రోజైతే నేను మా మందారాలకు ఎలాంటి పవర్ఫుల్ super mix ఇస్తానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పవర్ఫుల్ సూపర్ మిక్స్ ని వారానికి ఒకసారి నేను చెప్పిన విధంగా చేశారంటే మా గార్డెన్లో మందార మొక్కలకు పూసిన విధంగా మీ మందారాలకు కూడా ఇలానే పూలైతే చెట్టు నిండా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ నేను పెంచుకున్న ఈ ఆరెంజ్ కలర్ ముద్ద మందారం ఉంది కదా, డైలీ నాలుగైదు పూలైతే కంపల్సరీగా వస్తాయన్నమాట. నా దగ్గర అయితే మందారాల కలెక్షన్ వచ్చేసి పదిహేను రకాలు ఉన్నాయి. నా దగ్గర ఉన్న కలెక్షన్లో నాకు చాలా బాగా నచ్చిన కలర్ అంటే ఈ ఎల్లో కలర్ అనమాట. మధ్యలో మెరూన్ కనిపిస్తూ సైడ్న ఎల్లో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. పూసిన పూలు హెల్తీగా ఉండి ఇలా చెట్టు నిండా మందారాలు కావాలనుకుంటే నేను చెప్పే సూపర్ మిక్స్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకు కూడా ఇలానే పూలైతే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ అయితే ఈ సూపర్ పవర్ మిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో, అలా తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ని మందారాలకు ఎలా ఇవ్వాలో, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఒక చిన్న లైక్ చేయండి. మీరు నాకు ఇచ్చే ప్రతి లైక్, కామెంట్ నాకు మోటివేషనల్గా ఉంటుంది. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక మంచి చిన్న కామెంట్ ఇవ్వండి. మన ఛానల్ మెంబర్ అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఎంతెంత క్వాంటిటీతో ఒక్కొక్క ఫెర్టిలైజర్ని మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడైతే ఈ ఫెర్టిలైజర్స్ని కలుపుకోవడానికి ఒక ప్లేట్ తీసుకున్నాను. అలానే మెజర్ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. ఇక ఇక్కడైతే ఒక పావు కప్పుతో డిఏపి తీసుకున్నాను. ఇదైతే పూర్తిగా ఆర్గానిక్ అండి. ఇక్కడ యూజ్ చేసేవన్నీ నేను AMAZON లో తీసుకున్నాను. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ డిఏపి అనేది మొక్కల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఇక నెక్స్ట్ దీని తర్వాత తీసుకునే ఫెర్టిలైజర్ వచ్చేసి సీవీడ్ గ్రాన్యూల్స్.
ఇదైతే సముద్రం లోపల పాచి ఉంటుంది కదా, దాని నుంచి తీసిన గ్రాన్యూల్స్ అన్నమాట.
ఇది కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది కూడా పూర్తిగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. ఈ సీవీడ్ గ్రాన్యూల్స్లో మొక్కలకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. వీటిని కూడా ఈ ప్లేట్లో యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడైతే నేను మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నాను. ఈ పౌడర్ అనేది ఆవాల నుంచి నూనె తీయగా వచ్చే పిప్పి అన్నమాట. దీంతో మొక్కలకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ చాలా పుష్కలంగా లభిస్తాయి. ఈ ప్యాకెట్ని కూడా నేను AMAZON లో ఆర్డర్ చేసుకున్నాను. సో దీన్ని కూడా ఒక కప్పు అంటే ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఈ మస్టర్డ్ కేక్ మొక్కలకు ఇవ్వడం వల్ల ఎదుగుదల బాగుంటుంది. ఆకులు గ్రీన్ కలర్గా కూడా చక్కగా మెయింటైన్ అవుతాయి. ఈ మస్టర్డ్ కేక్ని నేను చాలా చోట్ల ట్రై చేశానండి, ఎక్కడైనా గానుగల దగ్గర దొరుకుతుందేమోనని, కానీ నాకైతే అస్సలు దొరకలేదు. ఇక చివరికి అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఇక్కడ చూపించిన ఏ ఇంగ్రీడియంట్స్ అయినా సరే, అంటే ఇక్కడ ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తున్నాం కదా, అవి మన గార్డెన్లో పూల మొక్కలకే కాదు పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి కూడా వాడుకోవచ్చు అనమాట. నేనైతే ఒకేసారి ఇలా ఒక కొంచెం ఒక బౌల్కి, అంటే ఒక పెద్ద బౌల్కి ఇలా ఫెర్టిలైజర్ మిక్స్ చేసుకొని వారానికి ఒకసారి పూల మొక్కలకి తప్పకుండా ఇస్తూ ఉంటాను. ఇలా మస్టర్డ్ కేక్ని ఇలా పౌడర్ రూపంలో డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు, లేదంటే వాటర్ అంటే నీళ్ళల్లో నానబెట్టి ఒక రెండు మూడు రోజులు ఫర్మెంట్ చేసి మొక్కలకి అచ్చంగా ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని ఇచ్చినా కూడా ఆకులు చెట్లు హెల్తీగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ బౌల్ని ఈ ప్లేట్లో మిక్స్ చేసుకుందాం. ఇక నెక్స్ట్ నేను చూపించబోయే ఫెర్టిలైజర్ వచ్చేసి Neem powder అనమాట. ఈ నీమ్ పౌడర్ని కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ నీమ్ పౌడర్ని ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను పర్టికులర్గా హండ్రెడ్ గ్రామ్సే అని చెప్తున్నాను కదా, సుమారుగా కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి. నేను తీసుకున్న బౌల్ హండ్రెడ్ గ్రామ్స్ మెజర్తో కరెక్ట్గా ఉంటుంది కాబట్టి సో అందుకు ఈ కప్పు వాడుతున్నాను. ఈ వేప పొడిని ఎందుకు యూజ్ చేస్తామంటే మొక్కల్లో అంటే మట్టిలో ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి దూరం చేస్తారనమాట. సో తప్పనిసరిగా కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళు కూడా ఇలా పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడు ఈ నీమ్ కేక్ని తప్పనిసరిగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఆ వేప పొడిని కూడా ఆ పెద్ద ప్లేట్లో కలిపేసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి Epsom Salt. ఇది కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలన్నమాట. సో హాఫ్ కప్ అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. ముందే చెప్పాను కదండి, ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ఏం కాదు, కొంచెం అటు ఇటుగా అయినా పర్లేదు. ఈ Epsom Salt అనేది మొక్కలకి యూజ్ చేయడం వల్ల ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది మొక్కల్లో బాగా జరిగేలాగా చేయడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. నా గార్డెన్లో నేను ఎక్కువగా యూజ్ చేసేదంటే ఈ ఎప్సమ్ సాల్ట్నే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇది కూడా ఫుల్గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. సో మనం ఈజీగా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తంగా వీటిని కూడా ఆ మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నాను. ఇక తర్వాత బోన్ మీల్ తీసుకుందాం అనమాట. సో ఇది కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. ఈ బోన్ మీల్ని కూడా సేమ్ వీటిలాగానే ఒక హండ్రెడ్ మెజర్ క్వాంటిటీతో తీసుకున్నాను. బోన్ మీల్ ఒక స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ అనమాట. ఇందులో ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ బోన్ మీల్ వాడడం ఇష్టం లేని వాళ్ళు బోన్ మీల్ ప్లేస్లో రాక్ ఫాస్ఫేట్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఈ బోన్ మీల్ పౌడర్ని ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మొత్తంగా ఇలా తీసుకున్న ఈ బోన్ మీల్ పౌడర్ని కూడా ఈ మిక్సింగ్ ప్లేట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక తర్వాత నేను కలిపే ఇంగ్రీడియంట్ వచ్చేసి Perlite అంటారు దీన్ని. ఇది వెయిట్లెస్ ఉంటుంది. దీన్ని ఎక్కువగా కొత్తగా పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అంటే మనం కొత్తగా విత్తనాలు వేసినప్పుడు సీడ్స్ జర్మినేషన్ అవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అలానే సాయిల్ ఏరియేషన్ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలానే టెర్రస్ మీద పెంచుకునే మొక్కల్లో బరువు ఎక్కువగా ఉంటుంది, సాయిల్ ఎక్కువగా యూస్ చేస్తే బరువు ఎక్కువగా ఉంటుందని చెప్పేసి
దీన్ని కూడా మిక్స్ చేసి గార్డెన్లో మెయింటైన్ చేస్తారనమాట. ఇది కూడా పర్వతాల్లో దొరికే ఒక రాయి నుంచి తయారు చేస్తారంట. సో వీటి బరువు అయితే చాలా తేలిగ్గా ఉంటుంది. సో దీన్ని అయితే నేను నా పాటింగ్ మిక్స్లో తప్పకుండా మిక్స్ చేస్తాను. అలానే ఈ సూపర్ మిక్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఈ ఇక నెక్స్ట్ నేను మిక్స్ చేసుకోబోయే ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఇక్కడ పొటాషియం తీసుకుంటున్నాను. ఇది కూడా అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. దీన్నైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ క్వాంటిటీతో తీసుకుంటున్నాను. ఇది కూడా ఫుల్గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనమాట. సో దీన్నైతే ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను. సో దీన్ని కూడా ఈ బౌల్లో మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ డిఏపి కవర్ చూపించలేదు కదండి. సో నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను, తర్వాత గుర్తొచ్చింది ఇది చూపించలేదని. సో అందుకని మళ్ళీ తీసి చూపిస్తున్నాను అనమాట. ఈ డిఏపి ఫస్ట్ యూస్ చేసాం కదా, ఫస్ట్ బౌల్ మిక్స్ చేసుకున్నది అది. ఇక ఇప్పుడైతే పొటాషియం తీసుకున్నాం కదా, ఈ పొటాషియంని కూడా ఈ పెద్ద బౌల్లో మిక్స్ చేసుకుందాం. ఇక నెక్స్ట్ ఇక్కడ సీవీడ్ గ్రాన్యూల్స్ అంటే మనం సెకండ్ వేసుకున్నవి ఉంది కదా, సో దాన్ని కూడా కవర్ చూపించలేదని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో ఈ బ్లూ కలర్లో ఉన్నాయి కదా ఇవన్నమాట. సో ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడ తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఫెర్టిలైజర్ మందార మొక్కకు మంచి ఫెర్టిలైజర్. దీన్ని యూజ్ చేసి చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. ఈ ఫెర్టిలైజర్ని మీరు సంవత్సరం మొత్తం మందార మొక్కలకు ఇవ్వచ్చు అనమాట. ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫెర్టిలైజర్ని ఇవ్వకుండా ఉంటే సరిపోతుంది. మిగిలిన టైంలో ఎప్పుడైనా దీన్ని ఇవ్వచ్చు అనమాట. దీన్ని మీరు వారానికి ఒక స్పూన్ చొప్పున ప్రతి మందార మొక్కకు ఇవ్వండి. ఇకైతే అమేజింగ్ రిజల్ట్ మీరే చూస్తారు. ఇవే కాకుండా నెలకొకసారి వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే పశువుల ఎరువు కానీ మొక్కలకు ఇస్తూ ఉండాలి. నెక్స్ట్ ఈ సూపర్ మిక్స్ని మందార మొక్కలకు ఎలా అందించాలో చూపిస్తాను. నేనైతే ఈ సూపర్ మిక్స్ని ఇలా కలిపి మిక్స్ చేసుకొని ఒక బౌల్లో ఒక ఒక కంటైనర్లో పెట్టుకుంటాను. సో వారానికి ఒకసారి ఇస్తూ ఉంటానన్నమాట. ఇకైతే ఇప్పటివరకు సూపర్ మిక్స్ ఎలా తయారు చేసుకున్నాను చూసాం కదా, ఇకైతే మొక్కలకి ఎలా అందించాలో కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మొక్క దగ్గర సాయిల్ ఉంటుంది కదా, మట్టి ఉంటుంది కదా, అది ఇలా మెత్త మెత్తగా గుల్లగా ఉండాలన్నమాట. సో ఫస్ట్ అయితే దాన్ని కదిలించుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సూపర్ మిక్స్ని మొదట్లో కాకుండా కుండీ చివర భాగంలో వేస్తూ అలా కుండీ చుట్టూ వేసుకునేలాగా కవర్ చేసుకున్నాను. తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తం బయటికి కనిపించకుండా మట్టితో కప్పేసుకోవాలి. ఇక్కడ వేస్తున్న నా సాయిల్ కండిషన్ వచ్చేసి కొంచెం వెట్టిగా ఉంది, అంటే తడిగా ఉంది. సో అందుకని నేను మళ్ళీ నీళ్ళైతే ఎక్కువగా వేయను అనమాట. ఎక్కువ వేస్తే ఏంటంటే మనం వేసిన మందు అలానే యాస్టీస్గా కిందకు వచ్చేస్తుంది. సో అందుకని
తక్కువగా వేసుకోవాలి. మనకి ఎప్పుడూ కుండీలో పెంచుకునే మొక్కలకు మట్టి అనేది మాయిశ్చర్లో ఉండాలి, లేదంటే ఆ మొక్క నిర్జీవం అయిపోతుంది. సో మనం నీళ్లు పోసినప్పుడు మళ్ళీ ఎలా తిరిగి వచ్చినా సరే అది కోలుకోవడానికి టైం పడుతుందన్నమాట. సో అలా కాకుండా మనం టైం ప్రకారం మొక్కలకి నీళ్ళు అయితే అందిస్తూ ఉండాలి. సో ఒకసారి వారానికి ఒకసారి ఈ సూపర్ మిక్స్ని ఇచ్చారంటే మొక్కకు ఏ లోపం లేకుండా హెల్తీగా ఇలానే పూలు వస్తాయి.
మొక్కకు
మొక్కకు కావాల్సిన పోషకాలు అన్నీ దీనిలో ఉన్నాయన్నమాట. మొక్కకు ఏ లోపం లేకుండా పూలు చక్కగా వస్తాయి. సో ఇప్పుడైతే ఆ సూపర్ మిక్స్ వేసుకున్నప్పుడు మట్టి అనేది గట్టిగా ఉన్నప్పుడు నీళ్ళు అయితే తప్పనిసరిగా వేసుకోవాల్సి ఉంటుంది.
అప్పుడు
సో నేను ఇక్కడ అయితే మీకు వేసి చూపిస్తున్నాను. తర్వాత అలానే మొక్కల మొక్కల మీద కూడా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. అప్పుడే మొక్క ఆకుల మీద ఉన్న దుమ్ము కూడా పోయి మొక్కలు అనేవి ఫ్రెష్గా హెల్తీగా కనిపిస్తాయి. అలానే చెట్టుకి ముందు రోజే పూసిన పూలు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఇలా మొక్క మొదట్లో వేసుకుంటే కంపోస్ట్ అవుతుంది, తొందరగా కొత్తగా మొగ్గలు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ పాటిస్తే మందార మొక్కలకు పూలు విపరీతంగా వచ్చేస్తాయి.
ఇక.
అయితే అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ happy gardening. Thank you for watching and stay tune.